పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఏదైతే జూన్ నాలుగో తారీఖున ఎమ్మెల్యే గెలిచాక ఫస్ట్ ఈ రాష్ట్రంలో గొడవైన ప్రాంతం జనసేన వాళ్ళకి, టీడీపీ వాళ్ళకి ప్రమాణ స్వీకారాల కంటే కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం కంటే ముందు వర్మ గారిని జన సైనికులు ఆయన కారు మీద దాడి చేయటం, రాళ్ళు విసిరేయటం అవన్నీ చూసాం. I think June ఏడు ఆ టైంలో ఇది రాష్ట్రం మొత్తంలో కూడా నాడు చర్చనీయాంశం అయిపోయినా అప్పుడే వర్మ గారిని వదిలేశారు వారుకొని ఐదు అన్నట్టుగా మాట్లాడారు. ఇంకోటి, చంద్రబాబు నాయుడు గారు వర్మ గారిని గెలవంగానే ఎమ్మెల్సీ ఇస్తానన్నాడు. మామూలు స్థానిక సంస్థల ఎన్నికలు అంటే తీసేయండి, అది అది ఉపయోగం లేదు, అది ఇంకా వచ్చినా కూడా వర్మ గారికి అవకాశం ఉండదు. ఇక మామూలుగా ఈ గ్రాడ్యుయేషన్ సంబంధించి ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి, వర్మ గారిని నించోబెట్టవచ్చు. మొన్న ఈ మధ్య ఎవరికి ఎమ్మెల్సీ ఇచ్చినట్టుంది, ఇది గవర్నర్ కోటాలో ఎక్కడో ఇద్దరికి టీడీపీ వాళ్ళకి, వాళ్ళు వర్మ గారు సెలెక్ట్ చేయలేదు. ఇట్లా వర్మ గారికి పూర్తి స్థాయి ఎమ్మెల్సీ కాదు కదా, కనీసం ఎమ్మెల్సీ సీట్ అనే పేరు ఎత్తడానికి కూడా లేకుండా చేస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు లేటెస్ట్గా పిఠాపురంలో జరుగుతున్న పరిణామాలు ఏంటి, జన సైనికులు లేకపోతే టీడీపీ వాళ్ళు పూర్తి స్థాయిలో బాహాబాహిగా బయట అండ్లాపోయినా లోపల లోపల రగిలిపోతూ ఉన్నారు. Because Varma గారి పెత్తనం సాగనీయట్లేదు. జనసేన కార్యకర్తలు, జనసేన నాయకులు వర్మ గారిని అసలు గౌరవించట్లేదు. పిఠాపురంలో ఈ గెలుపు పవన్ కళ్యాణ్ గారిది అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. అందుకు కారణంగా ఈ మధ్య వర్మ గారు ఒక మాట అన్నారు ఒక నెల క్రితం, పిఠాపురంలో నా చరిష్మా తగ్గించే వాళ్ళు ఎవరు లేరు, ఎంత పెద్దోళ్ళైనా నా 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 పాయింట్ నాది నాది తగ్గించడానికి ఎవరు అంత సాధ్యపడదు వాళ్ళకి ఐదని మాట్లాడారు. ఇంకా నాగబాబు గారు అంటారు వర్మ గారికి వద్దు, ఏదైనా కానీ పిఠాపురంలో ఏ అంశం కావాలన్నా స్థానికంగా ఏదైతే ఒక వ్యక్తిని నియమించి మళ్ళీ ఉదయ్ శ్రీనివాస్ అనే అతన్ని కడ ఈ కాకినాడ ఎంపీని తీసుకొచ్చి అక్కడ నిల్చోబెట్టాం, ప్రతిదీ ఆయన ఆయన హ్యాండ్ మీద జరగాలన్నట్టు వాళ్ళు ప్రయత్నాలు చేయటం. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ ఏదైతే ఒకటి జరుగుతుంది అక్కడ Pithapuram urban credit cooperative society ఎన్నికలు ఈ నెల ఆరో తారీఖున జరుగుతున్నాయి. ఈ ఎన్నికల పోటీ నుంచి వైసీపీ స్వచ్ఛందంగా పక్క తప్పుకుంది. ఇక టీడీపీ జనసేన తరపున పోటాపోటీగా నామినేషన్లు దాఖలైనాయి. జనసేన నేతలకు మద్దతుగా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ రంగంలో దిగారు. టీడీ టీడీపీ తరపున బరిలో దిగుతున్న అభ్యర్థులకు మాజీ ఎమ్మెల్యే వన్ వర్మ గారు అండగా నిలిచారు. మరి ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ ఇది urban cooperative credit cooperative society ఎన్నికల్లో వీళ్ళిద్దరు బాహాబాహిగా దిగినట్టు వాస్తవం చెప్పాలండి. మరి పొత్తులేమో పై స్థాయిలో పొత్తు ఉంది, గ్రౌండ్ లెవెల్లోనే ఇట్లా జరిగిపోతూ ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరైనా కానీ చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు పూసుకొని దాన్ని ఏమన్నా వేరు చేసి మార్గం చేయొచ్చుగా, అట్లా చేయరు. లోకల్లో మీరు మీరు కొట్టుకుతామని పైన మాత్రం మేము అందరికి మేము బాగున్నాం మేము బాగున్నాం అని ప్రచారం చేసుకుంటూ ఉంటామని చెప్పి ఈ బాధలు ఎక్కువైపోతాయి. వాళ్ళు పై స్థాయిలో మాత్రం బాగుంటే చాలు, కింది స్థాయి వాళ్ళు కొట్టుకొని వస్తారనుకుంటారేమో.